ఉదయం తిన్న టిఫిన్ వికటించడంతో దాదాపు 48 మంది విద్యార్థులకు వాంతులు, కడుపులో నొప్పి రావడంతో పాటు 9 మంది విద్యార్థుల పరిస్థితి తీవ్రంగా ఉండడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన సంఘటన మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలోని మైనార్టీ గురుకుల పాఠశాలలో చోటు చేసుకుంది. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి హాస్టల్ సందర్శించి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
మొత్తం 48 మంది విద్యార్థులకు అస్వస్థత కాగా 9 మందికి వాంతులు, కడుపులో నొప్పి తీవ్రంగా ఉండటంతో వారిని 108 అంబులెన్స్లో బాదేపల్లి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి వసతి గృహాన్ని సందర్శించి విద్యార్థుల ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకుని వారికి వైద్య సేవలు మంచిగా అందించాలని అధికారులకు సూచించారు. అనంతరం వసతి గృహంలోని వంటగదిని పరిశీలించి ఉదయం చేసిన టిఫిన్ గురించి అడిగి తెలుసుకోవడంతో పాటు అక్కడ అమలు చేస్తున్న మెనూను ఆమె అడిగి తెలుసుకున్నారు. హాస్టల్ పరిసరాలలో పరిశుభ్రత లేకపోవడంతో పాటు బిల్డింగ్కు పెయింటింగ్ సరిగ్గా లేకపోవడంతో మైనార్టీ అధికారులపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లాలో గురుకుల, ఇతర వసతి గృహాల్లో విద్యార్థుల భోజనం వ్యవహారంపై విచారణ జరిపిస్తామని అన్నారు. డిఎంహెచ్ఓ పద్మ హాస్టల్ పరిసరాలను పరిశీలించి పలు సూచనలు చేశారు.
ఏమైంది? ఎందుకు మరి పిల్లలకి అట్లా అయింది?
ఇది మధ్యాహ్నం.
ఈ మూత పెట్టండి, మూత పెట్టండి.
వెజిటబుల్ బిర్యానీ మనకు ఆన్ ఫ్రైడే మ్యామ్. तो इस बार तो बगारा खाना बना के खा लेते हैं।
సరే, ఇవన్నీ చూస్తాం. మీరు నేను వస్తే నాకు వచ్చి కంప్లైంట్ చెప్పడం కాదు, మీరు లోపల ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు అనేది చూడాలి. మీరు ఇప్పుడు నేను వస్తే ఇక్కడ ఓపెన్ ఉంది, అక్కడ అది ఉంది, ఏంటి నాకు వచ్చి ఇవి చెప్తారు. మీ రిక్వైర్మెంట్స్ తర్వాత పెయింటింగ్ ఏంటి, ఫస్ట్ క్లీన్ చేయాలి కదా.
Yes ma'am.
No, చేయించండి మీరు వెంటనే. మీరు ఇద్దరు ఇక్కడ ఉండి మొత్తం క్యాంపస్ అంతా క్లీన్ చేయించండి. చేయించి నాకు అప్డేట్ చేయండి.
My name is Abdul Rahman.
గట్టిగా.
10th class చదువుతున్నాను. నేను పొద్దుగాల కిచిడి కట్ట తిన్నా. ఆ తర్వాత ఎగ్జామ్ రాయడానికి క్లాస్లో కానీ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాను. ఎగ్జామ్ రాసిన 10-15 మినిట్స్కి స్టమక్ పెయిన్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత వామిటింగ్స్ అయినట్టు.
ఎంతమంది కానీ?
ఇట్లా 4, 6, 7 మంది కానీ ఆ తర్వాత అందరూ వచ్చారు.
మేము రాగానే కౌంట్ చేస్తే సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు టోటల్ 48 మెంబర్స్. దాంట్లో ఇప్పుడు 8 మెంబర్స్ పిల్లల్ని షిఫ్ట్ చేస్తున్నాం. ఇంకా అక్కడ ఎగ్జామినేషన్ చేస్తున్నారు, ఇంకా ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళల్లో కూడా ఎవరికైనా సిక్ అనిపిస్తే వాళ్ళని కూడా సెకండ్ రౌండ్లో సిహెచ్సి బాదేపల్లికి షిఫ్ట్ చేస్తున్నాం.
కదా.
అంటే మార్నింగ్ పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేశాక, అంటే కిచిడి విత్ శాక కొంతమంది పిల్లలు ఈ వామిటింగ్స్ అవ్వడము, కడుపులో నొప్పి అని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే మన మెడికల్ టీం అందరూ కూడా రావడం, ఇక్కడ క్యాంప్ పెట్టడం, ఒక 48 పిల్లల వరకు కూడా వాళ్ళు చెక్ చేయడం జరిగింది. సో పిల్లలకి కడుపు నొప్పి వాటికి కొంత మెడిసిన్ ఇచ్చారు. కానీ ఒక 6 మంది పిల్లలు ఇప్పుడు కొంత మాకు ఇంకా కూడా సెన్సేషన్ ఉంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంది, కడుపు నొప్పి అనడంతో జడ్చర్లకి ఇప్పుడు పంపిస్తూ ఉన్నారు. మిగిలిన పిల్లలు కూడా అబ్జర్వేషన్లో ఉంటారు. మన డాక్టర్లు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. సో చూసి ఎట్లాగా ఉంటుంది అని దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటాం. అంటే ఇక్కడ దీనికి అంటే వాటర్ కంటామినేషన్ కానీ ఫుడ్ కంటామినేషన్ కానీ దానికి ఏమైనా స్కోప్ ఉందా అని చూసాము. వాటర్ ఇప్పుడు మనకి ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ అవి ఉన్నాయి. ఎనివే వాటర్ టెస్టింగ్ కూడా చేస్తారు. బట్ ఫుడ్కి మనం కొంత వాచ్ పెట్టాల్సిన అవసరం ఉంది. అంటే ఇక్కడ ఉన్న టీచర్లు వాళ్ళు కూడా పిల్లలతో పాటే బ్రేక్ఫాస్ట్, లంచ్ అవి కూడా చేయడం జరుగుతుందని చెప్తున్నారు. కానీ బట్ నేను మన తహసీల్దార్ గారికి ఇంకా మన మండల్ స్పెషల్ ఆఫీసర్ గారికి కొన్ని రోజులు అసలు ఈ బ్రేక్ఫాస్ట్ టైం కానీ నైట్ డిన్నర్ టైం కానీ ఫుడ్ ఎట్లాగా ఉంటుంది, హైజీన్ ఎట్లాగా మెయింటైన్ చేస్తున్నారు అనేది వాచ్ చేయమని చెప్పాము. Will take action.
Madam ఒక చిన్న మాట. ఇప్పుడు మీరు వచ్చారు కదా, అక్కడ చూస్తే నీళ్ళ దగ్గర కుక్కలు ఉన్నాయి, నీళ్ళది కూడా బాగాలేదు, అపరిశుభ్రంగా ఉన్నాయి కదా.
అదే అవన్నీ కూడా ఇప్పుడు
ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి కొద్దిగా కడిగిర్రు, లేదంటే కుక్కలు కూడా లోపలికి వస్తే అవకాశాలు ఉన్నాయి కదా.
అదే అంటే ఇది కూడా ఓపెన్ ఉంది, మొత్తం అంతా ఓపెన్ కూడా ఉంది. అదే వాటికి ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ గారికి చెప్పి మండల్ టీం వచ్చి మొత్తం అంతా అది యాక్షన్ తీసుకుంటారు.
మేడం, ఈ గురుకులాల్లో కానీ వసతి గృహాల్లో మెనూ ప్రకారం ఇంప్లిమెంటేషన్ అవుతలేదు.
ఇది ఇప్పుడు మీరు చూసింది కూడా ఇంప్లిమెంటేషన్ లేదు కదా ఇక్కడ కూడా.
ఇంప్లిమెంటేషన్ చేస్తుంది.
దీనిపైన మీరు
ఒకసారి మొత్తం అన్ని జిల్లాలో
ఈ చికెన్ కూడా సరిపడి పెడతలేరు మేడం. చికెన్ కూడా పిల్లలు
నాన్ వెజ్ As per menu, as per ఇది పెట్టడం,
తక్కువ తీసుకొస్తారు.
క్వాంటిటీ కూడా.
ఆ గురుకులాల అధికారులు కూడా పర్యవేక్షణ లేదు మేడం సకాలంలో.
అదే ఇప్పుడు మొత్తం జిల్లా అంతటా మన మండల్ స్పెషల్ ఆఫీసర్లు టీమ్స్ ఉన్నాయి కాబట్టి ఒక రౌండ్ అన్ని గురుకులాలు, తర్వాత హాస్టల్స్ అవన్నీ కూడా వెరిఫై.
ఇక్కడ హాస్టల్లో, ఇక్కడ జడ్చర్ల లోకల్లో ఒక హాస్టల్లో పిల్లలకు పాలు బంద్ చేశారు, పెరుగు ఇట్లా ఇవ్వడము కంప్లీట్గా 1 ఇయర్ నుంచి క్లోజ్ చేసి పడేసారు. మిగతా హాస్టల్ ఒకరు ఇద్దరు ముగ్గురు ఇస్తున్నారు. వీళ్ళకు ఎస్సీ హాస్టల్
ఎందుకని మన ఎంపీడీఓ
దాదాపు 1 ఇయర్ అయింది ఆయన.
ఒకసారి మొత్తం మండలంలో ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టు అక్కడ కుక్కలు, తర్వాత అక్కడ వాటర్ ఇమ్మీడియట్గా మొత్తం అమ్మ ఒకసారి ఒక రౌండ్ చూడండి. ఇప్పుడు వాళ్ళనైతే షిఫ్ట్ చేస్తున్నారు, బట్ ఇక్కడ కూడా వాచ్ చేయండి.
సండే వస్తే దూరంగా.
నాకు మళ్ళీ రిపోర్ట్ చేయండి. Will take action.